శక్తి నశించదు మరియు పుట్టదు అని శక్తి మార్పిడి సిద్ధాంతం చెబుతుంది కదా. మరి ఆత్మశక్తి లేదా ప్రాణశక్తి చనిపోవడం లేదా మరణించడం అంటే ఏమిటి? అంటే నేను లేదా ప్రాణశక్తి చనిపోవడం అంటే చేస్తున్న పనుల ద్వారా కొద్ది కొద్దిగా తగ్గిపోతూ చేయబడుతున్నటువంటి వస్తువులలోకి ప్రవేశించడం. మీ సెల్ ఫోన్లోని కొత్త బ్యాటరీలో విద్యుత్ శక్తి నిండుగా ఉంటుంది. కానీ సెల్ ఫోన్ వాడుతూ ఉంటే ఆ శక్తి తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి రోజు రీఛార్జ్ చేస్తూ ఉంటాం కదా. మరి తరిగిపోయిన ఆ శక్తి ఎక్కడికి పోతుంది అంటే విశ్వశక్తిలో కలిసిపోతుంది. అలాగే ప్రాణశక్తి మరియు నేను చేస్తున్న పనులతో పూర్తిగా కరిగిపోయి, అంటే ఖర్చు అయిపోయి విశ్వశక్తిలో కలిసిపోవడమే మరణం. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా అతను చేసిన దాన ధర్మాల వల్ల మారిన అతని ప్రాథమిక మనసు, అంటే 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ప్రాథమిక మనసుగా అతని సంతానానికి చేరుతుంది అని ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. అతను చనిపోయిన తర్వాత కూడా అతను చేసిన దాన ధర్మాలు 6 మంచి గుణాల రూపంలో అతని సంతానమునకు మొదట్లో మాత్రమే ఉంటుంది. తర్వాత ఆ సంతానం చుట్టూ, అంటే వారి చుట్టూ ఉన్న పరిస్థితులలో వారు చేస్తున్న పనులతో మరియు పొందుతున్న అనుభవాలతో అది మారవచ్చు. 6 గుణాల ప్రేరేపణతో ఆత్మ ద్వితీయ మనసులోని కోరికతో శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి పనుల కోసం చేసే ఎన్నో పనుల్లోని కొన్ని పనులలో అయినా ప్రకృతి సహకారం లేక ఓడిపోయి విషాద అనుభవాలు కలిగినప్పుడు ధ్యాన మార్గం తెలియని వ్యక్తికి బ్రతుకంతా బాధగా అనిపిస్తుంది. ఒక పాత తెలుగు సినిమాలోని ఒక పాటలో బ్రతుకంతా బాధగా, కలలోని గాథగా, కన్నీటి దారగా కరిగిపోయి అంటాడు ఆ పాట రచయిత. ప్రకృతి సహకారం లేక చేస్తున్న పనులలో ఓడిపోయిన వ్యక్తి ఇలాంటి పాటలే పాడుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇలా పాడుకోవడం అనేది ధ్యానానికి ఉపయోగపడే వైరాగ్యం కాదు. ఇది డిప్రెషన్ అంటే మానసిక కుంగుబాటు మాత్రమే. ఇలాంటి తాత్కాలిక వైరాగ్యం ఎవరైనా చనిపోయినా లేదా ఏమీ చేయలేని నిస్సహాయత స్థితిలో ఉన్నా వస్తుంది. కానీ ధ్యానంతో వచ్చే వైరాగ్యంలో ఉత్సాహం ఉంటుంది, అన్నీ వదిలిపెట్టే ధైర్యం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. కానీ డిప్రెషన్లో వేదన పెరిగిపోతూ పోతూ ఉంటుంది. ఆ పాట యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. ఆ పాటలో ఇంకా ఇలా అంటాడు, తలచేది జరగదు, జరిగేది తెలియదు అని.
ఎందుకంటే చేసే పనులు ఎంత జ్ఞానం కలిగి ఉన్నా, ఎంత సమర్థత ఉన్నా, ఎంత ఓపికగా చేసినా, ఎంత కష్టపడి చేసినా ప్రకృతి సహకారం లేకపోతే ఏ పనైనా ఫెయిల్ అవుతుంది. మనం గెలుస్తున్నాము అంటే మన ప్రయత్నాలకు తోడుగా ప్రకృతి సహకారం మనకు తెలియకుండా వెనకాల ఉండడం వల్లే. దుర్మార్గుడు కూడా ప్రకృతి సహకారం ఉంటే వాడు చేసే దుర్మార్గపు పనులలో గెలుస్తూ ఉంటాడు. అలాగే మంచివాడు మంచి పనులు చేస్తున్నా కూడా ప్రకృతి సహకరించకపోతే ఓడిపోతూ ఉంటాడు. దానికి చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకు మేరీ క్యూరీ అనే శాస్త్రవేత్త వేరే పదార్థంతో కలిసి ఉన్న రేడియం అనే పదార్థమును విడదీయడానికి ఆమెకు 12 సంవత్సరాలు పట్టింది. అంటే అప్పటి వరకు ప్రకృతి సహకారం లేక తన ప్రయత్నాలలో ఓడిపోతూనే ఉంది అని కదా అర్థం. అలాగే ప్రకృతి సహకారం వల్ల రాంట్జెన్ అనే శాస్త్రవేత్త ఎక్స్రేని అనుకోకుండా కనుక్కున్నాడు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.